యావత్ దేశం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూసిన పూరి జగన్నాథుడి రత్న భాండాగారాన్ని తెరిచే ప్రక్రియ విజయవంతంగా పూర్తయింది. సుమారు నలభై ఆరు ఏళ్ల తర్వాత భాండాగారంలోని విలువైన నగలు, బంగారు ఆభరణాలను పదకొండు మందితో కూడిన ప్రత్యేక బృందం బయటికి తీసుకొచ్చింది. ప్రత్యేకంగా సిద్ధం చేసిన పెట్టెల ద్వారా వాటిని వెలుపలకు తీసుకువచ్చామని శ్రీ jagannath ఆలయం చీఫ్ అరబింద పదే ప్రకటించారు. లోపలి చాంబర్ తెరిచే ఉంటుందని, పూర్తి ప్రక్రియను ముగించేందుకు తేదీలు ప్రకటిస్తామని చెప్పారు. కాగా పొద్దుపోవడంతో ఆదివారం నగల విలువ లెక్కింపుకు అధికారులు నిలిపివేశారు. అయితే ఎప్పుడు లెక్కిస్తారనేది తెలియాల్సి ఉంది. కాగా రత్న భాండాగారంలోని మూడవ గది తలుపులు తాళం పనిచేయకపోవడంతో యంత్రంతో కట్ చేసి తెరిచినట్లు తెలుస్తుంది. కాగా తలుపులు తెరిచిన తర్వాత గది నుంచి గబ్బిలాలు పెద్ద సంఖ్యలో బయటికి వచ్చాయి. మరోవైపు రత్న భాండాగారం తెరిచే ప్రక్రియ నిబంధనల ప్రకారం సవ్యంగా జరిగిందని పూరి ఎస్పీ ప్రకటించారు. పూరి జగన్నాథ స్వామి ఆలయ రత్న భాండాగారాన్ని ఆదివారం మధ్యాహ్నం ఒకటి గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు తెరిచారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజల అనంతరం దాదాపు నలభై ఆరు ఏళ్ల తర్వాత రత్న భాండాగారం తెరుచుకుంది. మూడో గదిలోకి పదకొండు మందితో కూడిన బృందం ప్రవేశించింది. నిధి కోసం ప్రత్యేకంగా సిద్ధం చేసిన పెట్టెలు తాళం ఓపెన్ కాకుంటే తెరిచేందుకు ప్రత్యేకమైన యంత్రాలను లోపలికి తీసుకువెళ్లారు.